గ్రామ రెవెన్యూ సహాయకుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ parvatipuram ఆర్టీఓ కార్యాలయం, పాలకొండ ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు గడుస్తున్నా వీఆర్ఎస్ఏల ఒక్క సమస్య పరిష్కారం కాలేదన్నారు. మంత్రులు, అధికారులకు వినతి పత్రాలు అందజేసినా స్పందన కరువైందన్నారు. వీఆర్ఎస్ఏలకు పే స్కేలు అమలు చేసి వీఆర్ఓలుగా ప్రమోషన్లు ఇవ్వాలన్నారు. అటెండర్, నైట్ వాచ్మెన్ పోస్టుల్లో డెబ్బై శాతం వీఆర్ఏల చేత భర్తీ చేయాలని, నామినీలుగా పనిచేస్తున్న వారిని వీఆర్ఏలుగా గుర్తించాలని, V R O, record assistant, attender, night watchman పోస్టులను ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా పూర్తి స్థాయిలో వీఆర్ఏల చేత భర్తీ చేయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఏ సంఘం జిల్లా కార్యదర్శి జి కృష్ణారావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి యమ్మల మన్మథరావు, కోశాధికారి గొర్లి వెంకటరమణ, ఉపాధ్యక్షులు రెడ్డి వేణు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ రెవెన్యూ సహాయకులు విఆర్ఏల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఆర్డీఓ కార్యాలయం దగ్గర నిరసన తెలియజేసి రాయబారాలు చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ విఆర్ఏ సంఘం పిలుపు మేరకు ఈ రోజు parvatipuram ఆర్డీఓ కార్యాలయం దగ్గర, అటు పాలకొండ ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఈరోజు గ్రామ రెవెన్యూ సహాయకులు వాళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కదము తొక్కినటువంటి పరిస్థితి. ఏడు సంవత్సరాలు అయింది. ఈ రోజు గత ప్రభుత్వం విఆర్ఏలు నిలువున మోసం చేసింది, డిఏ రికవరీ కట్టించుకుంది. ఇది దుర్మార్గం, అన్యాయం అని చెప్పినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే విఆర్ఏలు నామినీలని విఆర్ఏలుగా గుర్తిస్తామని చెప్పారు. విఆర్ఏలకి కనీస వేతనం ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పారు. ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. మన్నించి మహారాజు అంత మర్రెండు తన్నండి అన్నట్టు ఈరోజు విఆర్ఏ వ్యవస్థనే పాతాళంలోకి తొక్కే పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తెలంగాణ మాదిరిగా పే స్కేల్ అమలు చేయాలని చెప్పి, టిఏడిఏ చెల్లించాలని చెప్పి, జీతాలు పెంచాలని చెప్పి, విఆర్ఏలు ప్రమోషన్లు కల్పించాలని చెప్పి, అర్హత ఉన్నటువంటి విఆర్ఏలకి విఆర్ఓలుగా రిక్రూట్లు చేయాలని చెప్పి ఈరోజు గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం సిఐటి అనుబంధం విజ్ఞప్తి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
విజయనగరం.